కోట్లాది మంది హిందూ భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణం మరి కొన్ని రోజుల్లో సాక్షాత్కారం కాబోతుంది. అదే జనవరి ఇరవై రెండున ప్రారంభం కానున్న అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం. ఈ శుభకార్యం కోసం భక్తులు మేము సైతం అంటూ తమకు తోచిన బహుమతులను అయోధ్యకు పంపుతున్నారు. ఈ తరుణంలో జానకి జన్మస్థలమైన జనక్పూర్ నుండి భారీ సార అయోధ్యకు చేరుకుంది. అసలు అత్తారింటి నుండి అయోధ్యకు చేరుకున్న ఆ భారీ సార ఏమిటి, దాంట్లో ఏమున్నాయనే విశేషాలు మనం ఈ వీడియోలో చూద్దాం. జనవరి ఇరవై రెండున ప్రారంభం కానున్న అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా భక్తులు అనేక బహుమతులు సమర్పిస్తున్నారు. తాజాగా శ్రీరాముడి అత్తవారిల్లైన నేపాల్ నుండి కూడా భారీ బహుమతులు అయోధ్య చేరుకున్నాయి. జానకి జన్మస్థలమైన అయోధ్య నుండి మూడు వేల మంది పైగా ప్రజలు తమ అల్లుడైన శ్రీరాముడి కోసం అనేక బహుమతులు తీసుకుని అయోధ్య చేరుకున్నారు. నేపాల్ నుండి ప్రారంభమైన జనక్పూర్ ధామ్ రామ్ జానకి దేవాలయ బర్ సనేష్ యాత్ర జనవరి ఆరో తేదీన రాత్రి సమయంలో ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలోని కరసేవకపురం చేరుకుంది. సుమారు ముప్పై ఆరు వాహనాలలో ఐదు వందల మంది పైగా భక్తులు తమతో పాటు పండ్లు, మిఠాయిలు, బంగారం, వెండితో సహా మూడు వేల పైగా కానుకలు అయోధ్య తీసుకువచ్చారు. అయోధ్య చేరుకున్న నేపాల్ వాసులకు శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఘనంగా స్వాగతం పలికింది. ఆ తరువాత వారు మాట్లాడుతూ, మా అల్లుడి జన్మస్థలం పునర్నిర్మించటం మా అదృష్టం. ఇన్ని ఏళ్లకు మళ్లీ శ్రీరాముడు సింహాసనంపై కూర్చుంటున్నారు అని అన్నారు. నేపాల్ నుండి వచ్చిన మహిళలు ఇలా మాట్లాడుతూ, కూతురి పుట్టింటి నుండి వారు పెట్టే సారెలో ఏ విధమైన వస్తువులు ఉండాలో అన్ని విధమైన వస్తువులు నేపాల్ నుండి తీసుకువచ్చామని చెప్పారు. అన్ని ఆహార పదార్థాలు, డ్రై ఫ్రూట్స్తో పాటు బంగారం, వెండి ఆభరణాలతో సహా మూడు వేల రకాల వస్తువులను అల్లుడి కోసం తీసుకువచ్చారని తెలిపారు. ఇందులో శ్రీరాముడు స్వయంవర సమయంలో విరిచిన శివధనుసుకు ప్రతీకగా వెండితో చేయించిన విల్లును తీసుకువచ్చారని ఆ మహిళలు తెలిపారు. చూశారు కదా జానకి జన్మస్థలమైన నేపాల్ నుండి అయోధ్యకు చేరుకున్న భారీ సారి విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe Temple Diaries.